గ్రామ పంచాయతీ
సర్పంచినైన నేను శ్రీ పబ్బు సతీషు
సర్పంచినైన నేను శ్రీ పబ్బు సతీష్ అను నేను శాసనం ద్వారా
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న ఈ విధిని నమ్మకంగా నిర్వహించెదనని
ఈ విధిని నమ్మకంగా నిర్వహించెదనని భయానికి కానీ పక్షపాతానికి కానీ ఎలాంటి ప్రలోభాలకు కానీ
భయానికి కానీ పక్షపాతానికి కానీ ఎలాంటి ప్రలోభాలకు కానీ లొంగకుండా నిష్పక్షపాతంగా సత్యనిష్టతో
లొంగకుండా నిష్పక్షపాతంగా సత్యనిష్టతో నా విధిని నిర్వహిస్తానని
నా విధి నిర్వహిస్తానని
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Congratulation.
Sir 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 sir.
Next ఉప సర్పంచ్ గారు శ్రీ పుల్ల శ్రీనివాస్ గారు.